శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నా పెళ్లి ప్రహసనము అనేటువంటి అధ్యాయంలో మనం ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారి వివాహము ఎలా జరిగింది, ఆ వివాహము మొదటి నుంచి చివరి వరకు కూడా అడుగడుగునా మాస్టారు తన అనుగ్రహాన్ని ఎట్లా చూపించారు అనేటువంటిది పున్నయ్య శాస్త్రి గారు వివరిస్తూ ఉన్నారండి. వివాహ సందర్భమున నాకు చదివించుటకు గాను మాస్టర్ గారి వద్ద పైకము లేదు. చూడండి, మాస్టారు ఇంతమందికి సహాయం చేశారు, అంతో ఎంతోమందికి ఆశ్రయం ఇచ్చారు. వాళ్ళింట్లోనే ఎంతోమంది అనేక మాటలు భోంచేశారు. మనం చూస్తూనే ఉన్నాం, ప్రతిరోజు ఎంతోమంది అతిథులు భోజనం చేసేవాళ్ళు. ఈ పున్నయ్య శాస్త్రి గారు అయితే అప్పసం వాళ్ళింట్లోనే ఉండేవాళ్ళు. ఒక విద్యార్థిని వాళ్ళింట్లోనే ఉండి చదివించారని కూడా చెప్పారు. ఇట్లా అనేక మందికి అనేక సహాయాలు, అనేక మరి ఇంత సహాయం చేస్తూ ఉన్న మాస్టారు ఏమైనా ఆయనకు బాగా ఆస్తులు ఉన్నాయా అంటే ఏమీ లేదండి. ఆ జీతమే ఆధారం. ఆ కొద్ది జీతం ఆధారంతో ఆయన నిరాడంబరంగా జీవిస్తూ ఇంతమందికి సహాయం చేయగలిగారు. వివాహ సందర్భమున పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి, నాకు చదివించుటకు గాను మాస్టర్ గారి వద్ద పైకము లేదు. మిత్రుడు దిడుగు సీతాపతి నాకు చదివించుటకు గాను యోగానంద పరమహంస గారి రచనలు చిన్నవి నాలుగైదు తెచ్చెను. వానిలో ఒకటి శ్రీవారు అతని నుండి గ్రహించి నాకొసగిరి. రాధాకృష్ణాది మిత్రులు అట్లే చేసిరి. మాస్టర్ గారికి మా గ్రామ సమీపమున గల గోపిరెడ్డి గారి నివాసమోగు గ్రామము జంగమేశ్వరపురము అన్నచో అభిమానము. గురజాల జంగమేశ్వరపురం దాదాపు కలిసే ఉంటాయండి. అది గోపిరెడ్డి గారి ఊరు, ఆ జంగమేశ్వరపురం. ఆ పల్లెటూరు అంటే మాస్టర్కి అభిమానం అటండి. అంతలి కోనేటిలో స్నానమాడి శివుని సేవింపవలెనని వారికి సంకల్పము కలిగినది. ఇరవై ఆరు రెండు పంతొమ్మిది వందల అరవై నాలుగు మధ్యాహ్నమున వారి భోజనము చేసి గోపిరెడ్డిని ప్రయాణమునకు సమకట్టుమని ఆదేశించిరి. అప్పుడు బస్సు లేకుండుటచే గుర్రపు బండి మీద మాస్టర్ గారు మిత్రులు ఆ ఊరు చేరిరి. వారు వెలువడినప్పుడు నాకు చెప్పలేదు. నేను బాధపడేదనని వారట్లు చేసిరి. నేను సదస్యములో ఉంటిని. మా పెద్దక్కయ్యతో చెప్పి వెడలిరి.
నాతో ఆమె సెలవిచ్చినది. మరియు మా అత్తగారి ఇంట వ్యవహరింపవలసిన సరళిని గూర్చి శ్రీవారు నాకు సూచనలను మా అక్కయ్యకు చెప్పి నాకు అందింపుమనిరి. నేను తర్వాతి కాలమున ఆ సూచనలను అక్షరాలా పాటించి తిని. అరుదుగా మరచుటతో హెచ్చరిక ప్రాప్తించినది. నేను వధువుతోనూ మా అమ్మగారు, అన్నగారు, ఇతర బంధువులతో ఆ రాత్రి మా ఊరు గురజాల చేరితిని. మరునాడు తెల్లవారుజామున గృహప్రవేశము జరిగినది. ఈ సందర్భమున ఒక విచిత్రమును గూర్చి తెలుపక తప్పదు. మా అమ్మగారికి కలిగిన సంతతి చాలామంది నష్టమైరి. ఒక అమ్మాయి పది పన్నెండు ఏండ్లు పెరిగిన పిదప మాలి తల్లిదండ్రులు సత్యనారాయణ వ్రతము చేయుచున్న శుభ సమయమున ఆకస్మికముగా అస్తమించినదట. అప్పటి నుండి మా ఇంట సత్యనారాయణ స్వామి వ్రతము జరుపుకొనుటకు స్వస్తి పలుకబడినది. మాస్టర్ గారు ప్రసాదించిన ఇంగిత జ్ఞానమును ఉపయోగించి నేను మా అమ్మగారితో ఇట్లంటిని: అమ్మ, భగవానుడు దయామయుడు కదా, ఆయన మనకెందుకు కీడు తలపెట్టుట జరుగును? స్వామివారి వ్రతము జరుపుకొనుట శుభమే కాని అశుభము ఎట్లగును? దేవుడు సర్వశుభమూర్తి అని నీవే పూర్వము బోధించితివి. కావున నా వివాహమైన మరుదినమును సత్యనారాయణ స్వామి వ్రతము జరుపుకొనుటకు అనుమతి నిమ్ము. నా వేడుకోలును మా అమ్మగారు వెంటనే సమ్మతించినది. సత్యనారాయణ వ్రత ప్రారంభ సమయమునకు మాస్టర్ గారు శిష్య సమేతులై జంగమేశ్వరపురము నుండి మరలా మా ఇంటికి అరుగుదెంచిరి. దంపతులను ఆశీర్వదించిరి. అర్జెంటుగా గుంటూరులో పని ఉన్నది, వెడలవలెనోయి అని నాకు నచ్చ చెప్పి వెడలిపోయిరి. వారి సన్నిధిని మనస్సులో సంకల్పించుకొని వ్రతము సాగించితిని. ఇప్పటి మాస్టర్ గారి ప్రసంగ గ్రంథముల లేఖకురాలు చీసౌ లలితా పరమేశ్వరి అప్పటి నా వివాహ సందర్భమునకు వచ్చి శ్రీవారి కరుణకు పాత్రురాలైనది. లలితక్కయ్యండి, లలి బెల్లంకొండ లలితా పరమేశ్వరి గారు మనందరికీ తెలుసు, సుపరిచితురాలు. ఆవిడ కూడా అప్పుడు వివాహానికి వచ్చిందటండి, మాస్టర్ ఆశీస్సులు తీసుకున్నదట. కనుక శ్రీవారి కరుణకు పాత్రురాలైనది అని అంటూ ఉన్నారు. ఎందుకంటే వారి ఊరు కూడా గురజాలే కాబట్టి ఆవిడ కూడా చక్కగా ఆ ఆ వివాహానికి వచ్చిందట, మాస్టర్ ఆశీస్సులు తీసుకున్నదట.
అంతకుముందు ఇరవై ఆరు రెండు పంతొమ్మిది వందల అరవై నాలుగు సాయంకాలము వారు జంగమేశ్వరపురము చేరిరి. గోపిరెడ్డి గారి అమ్మమ్మ, తల్లిదండ్రులు వీరి రాకకు ఎంతో సంతోషించిరి. శ్రీ ధూళిపాళ సీతారామమ్మ అను వనిత వారికి వారి శిష్యులకు భోజనము వడ్డించినది. సామగ్రిని గోపిరెడ్డి గారి కుటుంబమే సమకూర్చిరి. గ్రామజనులు కొందరు శ్రీవారిని కలియగా వారు ముచ్చటించిరి. మరునాడు ఉదయము కోనేటికి వెళ్ళి తీర్థమాడి తీరస్థ శివుని దర్శించి శ్రీవారు మా ఇంటికి వచ్చుట జరిగినది. వారికి పల్లెసీమ, పల్లె వాతావరణము, పొలములు, కోనేళ్లు, చెట్లు, పశువులు, పల్లె ప్రజల పరస్పర అనురాగాలు, వారి జీవన సరళిలోని సహజత్వము శ్రీవారి హృదయమును ఆకట్టుకున్న అంశములు. గాంధీ మహాత్ముని వలనే వారు స్వరాజ్యానంతరము నగరముల నుండి గ్రామాలకు జనులు తరలవలెనని ఆకాంక్షించిరి. కృషికర్మ, పశుపాలనము, చేతి వృత్తులు, పారస్పర్యము, నిరాడంబర జీవన సరళి, ధనమున కన్నా మానవతా విలువలకున్న ప్రాధాన్యము, అచ్చమైన గాలి, నీరు వీటిపై ఆధారపడిన పల్లె బ్రతుకు, గ్రామీణ స్వయం సమృద్ధి మాస్టర్ గారు అభిలషించిన ఆశయములు. భగవంతుని గొడుగు వంటి నీలాకాశము, మబ్బులు, క్రింద కోనేళ్లు, చెరువులు, చెట్లు, ప్రక్కన చరించు పశువులు వీనిని గాంచిన శ్రీవారి హృదయము ఉప్పొంగెడిది. నేను మాస్టర్ గారు వెడలిన పిదప రెండు రోజులాగి మా అమ్మగారితో కలిసి గుంటూరు వెడలుట జరిగినది. ఈలోపు శ్రీవారు, అమ్మగారు, వారి సంతానము శ్రీ రాధాకృష్ణ, శ్రీ రాఘవరావులతో కలిసి మాస్టర్ గారి ఇంట వసించుచున్న శ్రీ ఆత్మారావు అను విద్యార్థి ఫోటో తీయించుకొనెను. అంటే మాస్టర్ ఇంట్లో వీళ్ళందరూ ఫోటో తీయించుకున్నారటండి ఈలోపు. నేను ఒకరోజు ముందు వెళ్ళి ఉన్నచో ఆ ఫోటోలో నేనును పాల్గొనడి వాడను కదా అని భావించి తిని. ఆత్మారావు కడుంగడు సజ్జనుడు, పేద విద్యార్థి. అతనిని శ్రీవారు తన ఇంట ఒక గదిలో నివసింపజేసిరి. కొంతకాలమునకు గుంటూరుకు సమీపమున గల తన ఊరికి వెళ్ళిన ఆత్మారావు రాత్రివేళ చీకటిలో బొచ్చుతేలు కుట్టి చనిపోయెను. ఈ సంఘటన మమ్ములను విచలితులను చేసినది. ఆత్మారావునందు శ్రీవారికి అమిత వాత్సల్యము కలదు.
తదనంతర కాలమున విశాఖపట్టణమున శ్రీవారు తన ఒక శిష్యునికి ఆత్మారాము ఆత్మారావు కుమారుడుగా పుట్టెనని తెలిపిరి. కనుక విశాఖపట్నంలో మాస్టారి శిష్యులు ఒక అతనికి ఆత్మారావు కుమారుడిగా పుట్టాడు అని మాస్టర్ చెప్పారటండి తర్వాతి కాలంలో. అట్లు అతని జీవాత్మను తన శిష్య కుటుంబములోనికి ఆవాహనము గావించినది మాస్టరు గారే కావచ్చును. నా వివాహమైన మూడు నాలుగు దినములకు శ్రీవారు విశాఖ వెడలిరి. ఈలోపు నా వివాహ సందర్భమున మా పెద్దక్కయ్య బావగారు నాకు నూట పది రూపాయలు గడియారము కొనమని బహూకరించిరి. నేను బిఈడి కళాశాల పని అయిన పిమ్మట సాయంకాలము గడియారం కొనుటకై విజయ అండ్కోకి బయలుదేరి తిని. మార్గదర్శనమునకై శ్రీ వైవి రాఘవరావును అతని ఆఫీసునకు వెళ్ళి తోడుగా కొని వెళ్ళి తిని. ఇరువురము విజయ అండ్కోకి చేరితిమి. ఉన్నట్లుండి శ్రీ రాఘవరావుకు అనిపించినది మాస్టర్ గారిని తీసుకువచ్చి వారి సూచనను అనుసరించి నాకు గడియారము కొందామని. అదే అభిప్రాయాన్ని నాతో వెలిబుచ్చాడతను. మాస్టర్ గారిని ఈ ఐహిక కార్యమునకై ఇబ్బంది పెట్టుట న్యాయమా అని నేను సందేహమును తెలిపితిని. ఏం పర్వాలేదు, మాస్టర్ గారు ఏమీ అనుకొనరు, పైగా సంతోషిస్తారు. నీ విచ్చటనే ఉండు, నేను రిక్షాపై వెళ్ళి అదే రిక్షాలో మాస్టర్ గారిని తీసుకొని వస్తాను అని నాకు నచ్చచెప్పి అతడు అరగంటలోపే శ్రీవారిని కొనివచ్చెను. నా ఆనందమునకు అవధి లేదు. నిరంతరము భగవత్ సేవా పరతంత్రులగుచు ఏదియో ఒక కార్యక్రమమున నిమగ్నులగు మాస్టర్ గారు నా వంటి అల్పునికి గడియారము కొనిపెట్టుట అను స్వల్ప విషయముపై వచ్చుట వారి దయకు నిదర్శనము. రాఘవరావు నాతో ఇట్లనెను, మాస్టర్ గారు విశాఖపట్నము వెళ్ళవలసి ఉన్నది. వారి ప్రయాణమునకు ఇరవై రూపాయలు తక్కువైనది. నీ వద్ద నూట పది రూపాయలు ఉన్నవి కదా, దానితో హెన్రీ శాండర్స్ అను గడియారమును కొనదలిచితివి కదా, తొంభై రూపాయలకు కూడా మంచి గడియారము వచ్చును అని మాస్టర్ గారు చెప్పుచున్నారు. నీకు ఇష్టమైనచో ఇరవై రూపాయలు వారి కొసగుము. నేను ఎంతో ఆనందించి తిని. సూటిగా అడుగక రాఘవరావు ద్వారా మాస్టర్ గారు అడుగుటలో వారి కోమలత్వము సౌకుమార్యము అట్టివనమాట.
వారే ఎంపిక చేసి హెల్సా అను గడియారమును కొనిపెట్టిరి. అది మంచిదే అని నాకు తెలిపిరి. నేను వారికి ఇరవై రూపాయలు ఇచ్చు భాగ్యము నాకు కలిగించుట వారి దయకాక వారికి ఇరవై రూపాయలు దొరకవా? వాస్తవానికి నా వివాహము నిమిత్తమై వారు విశాఖ నుండి వచ్చిరి కదా. రానుపోను ఛార్జీలు వారికి చెల్లింపవలసిన బాధ్యత నా యందు ఉన్నది. దానిని నేను మరచితిని. అయితే శ్రీవారు ఆ దృష్ట్యా అడిగి తీసుకొనలేదు. వారడిగిన తీరు సరళమే, రుజుత్వ పథమే. ఏ కరుణా సింధువు నన్ను కుమారునిగా స్వీకరించి ఏండ్ల కొలది అన్నము పెట్టి వస్త్రములు ఒసగెనో, ఏ సద్గురువు నా వికాసనమునకు వెలుగుబాటగా నిలిచెనో, నా ఊపిరికి ఏ మహితాత్ముడు ఊపిరియో ఆ ప్రేమ స్నిగ్ధమూర్తి, ఆ బ్రహ్మణ్యులు నన్ను ఇరవై రూపాయలు అడిగి స్వీకరించుట వారికి నా పైగల అవ్యాజ కరుణ కాక వేరేమిటి? ఆ పైకము వారి ప్రసాదమే కదా. ఆ రాత్రియే వారు విశాఖ వెడలిరి. నా వివాహానంతరము మా అమ్మ ఒక చిన్న వెండి కంచము కొని నాతో కలిసి మాస్టర్ గారింటికి వెళ్ళి అమ్మగారికి, అంటే మాస్టర్ గారి శ్రీమతి అమ్మగారికి వసగెను. మా తల్లిగారు తనకంటే పెద్దదగుటచే మాస్టర్ గారి శ్రీమతి ఎంతో వినయముతో దానిని స్వీకరించింది. దానిని మాస్టర్ గారి పెద్దమ్మాయి చిలసౌ లక్ష్మి కొరకు మా తల్లిగారు చేయించిరి. మాస్టర్ గారి శ్రీమతి ఎంతో సంతోషించిరి. ఎందరికో పున్నయ్య వాళ్ళ అమ్మ ఇచ్చినదని ఈ కంచమును చూపించెడివారు. తమ వలన నేను పొందిన ఉపకారములకు అవధి లేదు. తమ వాత్సల్యము విశ్వవ్యాప్తము. అట్టి ఎడ తమ సౌజన్యమును గుర్తుంచుకొనక పలుకులలో ప్రకటించక అవతలి వారు నరించిన చిన్న సత్కారమును, అదియు తమ మేలుకుగాను బదులుగా చూపిన చిన్న కృతజ్ఞత బహుదా ప్రస్తావించి ప్రస్తుతించుట ఆ తల్లికే చెల్లు. శ్రీరామాయణ కథానాయక సీతమ్మ తల్లి యొక్క స్వభావమిది. తాము సుగ్రీవాదుల కొనర్చిన మేలును తలంచక ఆ తల్లి తనను వెదుకు వానరులను పంపుటకై సుగ్రీవుని ప్రబోధించిన తారను కొనియాడి సత్కరించినది. అవతలి వారు ప్రదర్శించిన కృతజ్ఞతను ఉపకృతిగా భావించుట మహాత్ముల స్వభావము. ఇత పూర్వము నా రక్త సంబంధీకురాలు ఒక ఆవిడ శ్రీవారి ఇంటికి వెళ్ళి వారు లేని సమయమున అమ్మగారిని తూలనాడి వచ్చినది. మా పున్నయ్య పెళ్లి వ్యవహారములో తలదూర్చి అతనిని బంధువులకు దూరము చేసినని శ్రీవారిపై అన్యాయముగా నిందారోపణలు చేసినది.
అమ్మగారు ఆమె దురుసుతనమునకు అవాక్కైనది. బదులసగాక మిన్నకుండిరి. ఆమెకు అసలు ఏమీ బోధపడలేదు. నేను మా బంధువురాలి తరపున అమ్మగారిని క్షమాపణ అభ్యర్థించి తిని. ఆ సహనమూర్తి నాతో ఆమె అట్లు మాటలాడుట జరిగినదని నీవేమీ బాధపడవలదు. ఆమె పాపము తెలియని ఆమె, నేనేమీ అనుకోను, బాధపడను అని బదులు పలికిరి. తాము నడిచిన మంచిని చెడుగా ఆవిష్కరించు వారి లోపమును చూడక సహించు తల్లి ఆమె. ఆమె స్మరణ వలన మనము నాథవంతులమగుచూ ఉన్నాము. మనకామె అండ. ఆమె చింతనము వలన మనము పరిశుద్ధులమగుచున్నాము. మానవమానములను సమముగా సహించుటయే కదా వాటిని అసలు గుర్తింప ఇష్టపడని ఉదాత్త హృదయ అమ్మగారు. ఆమె సహనమునకు నా కంట నీరొలికినది. ఎన్నటికి నీ మరుపురావు ఆ దివ్య దంపతుల వాత్సల్యాలాపములు. మా తల్లిగారును మాస్టర్ గారి శ్రీమతి యొక్క పాతివ్రత్యమును సౌజన్యమును గ్రహించి ప్రశంసించినది. మాకు బీఈడీ పరీక్షలు సమీపించినవి. గాఢముగా చదువులో మునుగుచుంటిని. తల్లిగారితో కలిసి రైలుపాటులో ఉండుచు అమ్మగారిని చూచుటకు బ్రాడీపేటలోని వారి ఇంటికి వెళ్ళి వచ్చుచుంటిని. ఇక మాస్టర్ గారు విశాఖ మకాము మార్చుట నిర్ణయింపబడుటతో నాకు బిఏలో లభించిన స్వర్ణ పతకమును అమ్మగారు నాకు మాస్టర్ గారు ఇమ్మన్నారని తిరిగి ఇచ్చిరి. అది శ్రీవారి ప్రసాదముగా నేను సంభావించి తిని. మా మేనమామ కుమారుడు శ్రీ అంబటిపూడి సీతారామయ్య చదువులో నాకు సీనియర్, సాధువర్తనుడు, సాత్విక స్వభావి, సజ్జనుడు. ఈతడు నాకన్నా ముందే బీఈడి చదివెను గాని పరీక్షలకు నాతో పాటు హాజరగుటకు మా ఇంటికి తెంచెను. ఇరువురము కలిసి చదువు సాగితిమి. ఈతడు నాతో కలిసి కొలది పర్యాయములు మాస్టర్ గారింటికి వచ్చి వారి ఆశీస్సుల బడయుటయు, అరండల్పేట ప్రేయరు కేంద్రమున ప్రేయరులో కొలది మార్లు పాల్గొనుటయు జరిగినది. ఇతర గ్రామం నుండి గుంటూరు వచ్చినప్పుడు ఇట్లు పాల్గొనెను. పరీక్షలు బాగా వ్రాసితిమి. పరీక్షల చివరి రోజు సత్యహరిశ్చంద్ర మ్యాటినీ షో ఇరువురము చూచితిమి. నాపై ఇతనికి గాఢమైన అభిమానము. తదనంతర కాలమున మాస్టర్ గారి దివ్య ఆశీస్సులతో ఈతని కుమారునకే మా పెద్దమ్మాయి చిలసౌ కామేశ్వరిని ఇచ్చి వివాహము గావించుట తటస్థించెను. ఇది శ్రీవారి సంకల్పమే.
పరీక్షల తదుపరి ఇల్లు ఖాళీ చేసి మా అమ్మ, నేను, మా చిన్నక్కయ్య, ఆమె పిల్లలు గురజాల తరలి వెళ్ళితిమి. గురజాలలో కొన్ని రోజులుండి నేను మరలా గుంటూరులో శ్రీవారి గృహమున అడుగుపెట్టి తిని. మాస్టర్ గారు విశాఖ నుండి గుంటూరు వచ్చిరి. తమ భార్య పిల్లలను విశాఖకు మకాము మార్చుటకు నిశ్చయించిరి. ఆ ఏర్పాట్లు చేసి వారు విశాఖ వెడలుచుండిరి అని ఈ నా పెళ్లి ప్రహసనము అనేటువంటి అధ్యాయాన్ని పున్నయ్య శాస్త్రి గారు పూర్తి చేశారండి. రేపటి రోజు మనము రంగన్న బాబు గారు అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.